ప్రజావాణిలో వేరే ప్రోగ్రామ్.
రైతుల బాధ మేము ఒక్క చిన్న డిస్టర్బెన్స్ అయితే నా బాధ, నేను నేను చెప్తున్నాను.
ముగ్గురు పోండి సార్, మిగతా ప్రోగ్రామ్స్ ప్రజావాణి.
అట్లా అవుతుంది, అట్లా అనుకుంటే ఇక్కడనే చేస్తాం. ధర్నా చేసే ఆలోచన లేదే లేదు, నువ్వే కల్పిస్తాను మీరే అట్లా. అందరూ వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చిపోతాం. ముగ్గురు నలుగురే రావాలి మండలానికి అంటున్నారు. మొత్తం చూస్తే ముప్పై మంది ఉన్నారు కనీసం. విలేజ్ నుంచి ఒక ఒక విలేజ్ నుంచి ఇద్దరు ముగ్గురు రైతులు వచ్చి ఉంటారు. మీకేం డిస్టర్బెన్స్, ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి వెళ్ళిపోతాం. ఈరోజు ప్రతి గ్రామం నుంచి ఇద్దరు ముగ్గురు రైతులు
యూసుఫ్ అన్న లోగోలు పైకి పెట్టు.
మండల రైతు సంఘాలతోటి ముఖ్య నాయకులందరూ కూడా రావటం జరిగింది. మెయిన్ ఇష్యూ ఒక ఐదారు ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి రుణమాఫీ. కొన్ని మండలాలలో ఫార్టీ పర్సెంట్ అయినాయి, కొన్ని గ్రామాలలో థర్టీ పర్సెంట్ అయినాయి, కొన్ని గ్రామాలలో ట్వంటీ పర్సెంట్ అయింది. రుణమాఫీకి ఏదో వంక పెట్టి అన్ని తీర్లు ఆపారు. ముప్పై తారీఖు లోపల చేస్తానని ఓ మాట మంత్రులు తీరు తీరు మాటలు మాట్లాడారు. ముప్పై తారీఖు పోయి కూడా ఐదారు రోజుల పైన అవుతున్నాయి. ఇంతవరకు రుణమాఫీ గురించి క్లారిటీ లేదు. దాని మీద రైతులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. నిన్ననే సురేందర్ రెడ్డి అనే రైతు రుణమాఫీ అయిందని నమ్మిస్తే ఆఫీసు పోతే రుణమాఫీ కాలేదు చెప్పుతుంటే ఇమ్మీడియట్లీ ఆత్మహత్య చేసుకున్నాడు. నేను పాలకుర్తి ప్రజలకు, వరంగల్ జిల్లా ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, రైతులు ఆందోళన చెందుతారు, మీరు ఆత్మహత్యలకు ఇబ్బందిలో పడద్దు. మీకోసం పోరాటం చేసైనా రుణమాఫీ చేసేదాకా కేసీఆర్ గారు, నేను, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు అందరం కూడా పోరాటం చేస్తాం. రుణమాఫీ ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని తలవంచైనా రుణమాఫీ చేసి ఏర్పాటు చేస్తాం. రైతుల ఆందోళన మీరు ఉన్న బాధలు ఉన్నా కూడా ఇబ్బంది పడొద్దనేదే మీకోసం పోరాటం చేసిన సిద్ధంగా ఉన్నాం. ఇలా కలెక్టర్ గారు కూడా మొత్తం డీటెయిల్స్ సబ్మిట్ చేయడం కూడా జరిగింది. ఏ బ్యాంకులో ఎంత రుణమాఫీ అయింది, ఏ సొసైటీలో ఎంత రుణమాఫీ అయిందని కూడా మొత్తం క్లియర్గా చెప్పడం జరిగింది. ధైర్యంగా ఉండవని రైతులకు నేను విజ్ఞప్తి చేసేందుకే ఈరోజు రుణమాఫీ గురించి కలెక్టర్ గారు చెప్పాం. మళ్ళొక పది పదిహేను రోజుల్లో అవసరమైతే సెక్రటరియట్ ఆఫీస్, సెక్రటరియట్ కూడా ఆడ రిప్రజెంటేషన్ ఇస్తాం. వాళ్ళు కూడా చేయకపోతే అన్ని ఆ సెక్రటరియట్ ఆఫీస్ ముందట, కలెక్టర్ ఆఫీస్ ముందట ధర్నాలు కూడా చేస్తామని కూడా నేను రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాను. రెండవది, మా దగ్గర పాప ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ రోజు బొమ్మెరకు, వల్మిడి టెంపుల్కు, పాలకుర్తి సోమనాథునికి, పాలకుర్తి ఒక టూరిజం హబ్బి హబ్బుగా ఉండాలి. సాకలైలమ్మ ఇట్లా ఉద్యమకారులు చాలామంది పుట్టారు, మంచి కవులు ఆడ పుట్టారు. దాన్ని ఏ రూపంగానన్నా పైకి తీసుకురావాలని ముఖ్యమంత్రి గారు సుమారు ఈ టెంపుల్ కోసమే వంద కోట్లు ఖర్చు పెట్టాడు. వల్మిడి టెంపుల్ అనుకోండి, అది పూర్తి స్థాయిలో కాలేదు. ఎనిమిది నెలల నుంచి కూడా ఆడ వర్కర్స్ లేరు. ఆ టెంపుల్ మహాకవి ఆయన, ఆయన పుట్టిన ప్లేస్ను అద్భుతంగా తయారు చేశాం. ఇంకో ఫైవ్ టెన్ పర్సెంట్ ఉన్నది, దాన్ని పూర్తి స్థాయిలో ఎనిమిది నెలల బట్టి కూడా ఎవరు కూడా పట్టించుకుంటలేరు. మొన్న కలెక్టర్ గారు కూడా విజిట్ చేశారు, వారు కూడా స్వయంగా విజిట్ చేసి బాధపడుతున్నారు. అదే తిరిగా సోమనాథుని విగ్రహం కూడా కట్టాం, మొత్తం ప్రారంభోత్సవం కూడా చేసినాం. అద్దాలు గిద్దాలు వలిగిపోయి ఆడ నీట్నెస్ లేదు. ఆడ ఫంక్షన్ హాల్ కూడా ఒక రవీంద్ర భారతి టైప్లో ఏసీ ఫంక్షన్ హాల్ కట్టి ఓపెన్ కూడా చేశారు. ఒక కిచెన్ షెడ్డు అది పెండింగ్ ఉంటే ఎనిమిది నెలల నుంచి కిచెన్ షెడ్ కూడా పూర్తి చేస్తలేరు. ఇవన్నీ కూడా టూరిజం హోటల్ ఇరవై ఐదు కోట్లతో ముఖ్యమంత్రి గారు స్వయంగా, గతంలో మాజీ ముఖ్యమంత్రి గారు స్వయంగా మంజూరు చేస్తే టెండర్ అయింది. టెండర్ అయిన దాన్ని కూడా ఆఫ్ చేయటం జరిగింది. పాలకుర్తి సెంటర్ ప్లేస్ కాబట్టి దాన్ని యాభై పడకల హాస్పిటల్ కూడా మంజూరు చేసి డబ్బులు కూడా రిలీజ్ చేసింది. ఇంతవరకు కూడా ఏం లేదు. వేరే దిక్కున మంజూరు అయినాయో పనులు మొదలవుతాయి. ఇదో కావాలని పెండింగ్ పెట్టారు పెట్టాం. టెండర్స్ అనేవి వాటిని కూడా పూర్తి స్థాయిలో చేస్తలేరు. కొడకర్ల టెక్స్టైల్ పార్క్ అన్న చేనేత కార్మికులు వేరే రాష్ట్రాలకు వేరే దేశాలకు వెళ్ళిపోతున్నారు. మన చేనేత కార్మికులను మనం కాపాడుకోవాలని వాళ్ళందరి కోసం టెక్స్టైల్ పార్కు దాదాపు అరవై డెబ్బై ఎకరాలు స్థలం కేటాయించి డబ్బులు కూడా రిలీజ్ చేశాం. దాన్ని అట్టే పెండింగ్ పెట్టారు. దేవుడు దేవరుప్పులో కూడా సెంటర్ లైటింగ్లు అన్నీ కూడా పూర్తి చేశాం. అట్నే సెంటర్ లైటింగ్ కూడా పూర్తి చేసి అవన్నీ కూడా పెండింగ్ పెట్టారు. అదే తిరిగా పెద్దమడూరు బ్రిడ్జి, చిన్నమడూరు బ్రిడ్జి వాగుల మీద టెండర్స్ అయిన వాటిని కూడా ఆఫ్ చేయటం జరిగింది. అది కానీ ఇళ్ళకో దానికో దీనికో వాడుకోవచ్చు అని నేను ఒప్పుకున్నాను, కానీ బయటికి పంపించటం జరుగుతున్నది. దయచేసి శాండిని కూడా దాన్ని ఆపాలి. ఎందుకంటే రైతులకు ఇబ్బంది అయితే మళ్ళీ బోర్లలో నీళ్లు ఉండే, బావిలలో నీళ్ళు లేకుండా పోతాయి. కాబట్టి ఆ వాగు మీద చెక్ డ్యామ్ కట్టాం, చాలా అద్భుతంగా తయారు చేసాం. ఆ మళ్ళీ ఉసుక తోలితే మళ్ళీ ఇబ్బంది ఉంటుంది. దయచేసి వీటన్నిటిని కూడా ప్రభుత్వం దృష్టి తీసుకుపోవాలని. రెండోది, మొన్న వర్షాలకు కూడా కొన్ని ఇండ్లు కూలిపోయినాయి, అవి ఇమ్మీడియట్లీ మంజూరు చేయాలి. కొన్ని అక్కడిక్కడ రోడ్లు కూడా దెబ్బతిన్నాయి, ఆ రోడ్లకు కూడా మరమ్మతులు చేయాలని రిప్రజెంటేషన్ చేయటం జరిగింది. సర్పంచులు గత సర్పంచ్ పీరియడ్లో పాపం ఉత్సాహవంతంగా కొన్ని మంజూరైనవి, మంజూరైన వాటికి కొన్ని టెండర్ కాకుండా కూడా ఉండొచ్చు, టెండర్ అయినవి కూడా ఉన్నాయి, అగ్రిమెంట్ అయినా ఉన్నాయి, అవి రికార్డు కూడా జరుగుతలేవు. కొంతమంది స్థానిక నాయకులు ఆపుతాండ్రో, మరి ఎందుకు ఆపుతాండ్రో తెలియదు. నేను అధికారులందరూ కూడా రిక్వె రిక్వెస్ట్ చేశాను. ఆ గ్రామంలో ఎవరైతే చేశారో వాళ్ళందరికీ రికార్డ్ చేసి బిల్స్ వచ్చినట్టు చేయండి. ఆల్రెడీ టెండర్స్ అయినాయి, దయచేసి వాళ్ళ సర్పంచ్లు కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంటుంది. గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా జీతాలు వస్తలేవు. గ్రామ పంచాయతీ సిబ్బందిని కూడా కొంత పెంచాలి, మరి కార్మికులను కూడా ఇంకా పెంచాలని కూడా టెంపుల్లో కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ పెంచాలని రిక్వెస్ట్ చేసిన. మెయిన్ రుణమాఫీ దయచేసి నేను ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసేది, రాజకీయాలకు అతీతంగా మేము మేము అంటున్నాం, మేము అందరం టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కానీ దీంట్లో రైతులు ఉన్నారు. మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి రేవంత్ రెడ్డి గారు, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకునే ఏర్పాటు చేయండి, దాన్ని మోసం చేసే ప్రయత్నం చేయకండి. నా నియోజకవర్గం బాగా డెవలప్మెంట్ చేశాను కేసీఆర్ గారి నాయకత్వంలో, దాన్ని అద్భుతంగా తయారు చేశాను. సరే, ప్రజలు ఏ తిరిగి ఓడగొట్టిందో తెలియదు, దాని గురించి నేను డిస్కషన్ చేయదలుచుకోలే. మంజూరైన వాటిని మంజూరైన వాటిని పూర్తి చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా రిజర్వాయర్ల విషయంలో కూడా చెన్నూరు రిజర్వాయర్ ఉన్నది, అదే తిరిగా పాలకుర్తి రిజర్వాయర్ ఉన్నది. ఈ రిజర్వాయర్లు అన్నీ కూడా టెండర్స్ అనేవి పూర్తి అయిపోయినాయి, ఎయిటీ పర్సెంట్ అయినాయి. మళ్ళీ తొమ్మిది నెలలు నెల రోజుల్లో కూడా పూర్తి అయ్యేది, పూర్తి అయి నీళ్ళు వచ్చేది అన్ని చెర్లకు. వాటిని ఆపారు. ఎనిమిది నెలల నుంచి పనులు అవుతున్నాయి. ఆ రిజర్వాయర్ పనులు కూడా పూర్తి చేయాలనేది ముఖ్యమంత్రి గారికి, కలెక్టర్ గారు కూడా నేను రిప్రజెంటేషన్ చేయడం జరుగుతున్నది.